హాయ్ అందరికీ. శివరాత్రి అయితే మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. మేము తీర్థానికి వచ్చాం, చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ అయితే. చాలా బాగా అనిపించింది. రథం లాగేం దర్శనం అయ్యింది. శివరాత్రి అయితే బాగా జరిగింది. మా శివరాత్రి మీరు కూడా చూసారు. ఎంత బాగా చేస్తున్నారంటే జాతర, రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు, అంత బాగా అనిపిస్తుంది. అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. దర్శనం కూడా బాగా అయ్యింది. ఇంకా మామూలుగా పిల్లలు తిరుగుదామంటే ఇంకా తప్పదు కదా, అస్సలు ఖాళీ లేదు. ఎంత చూసినా చుట్టూ జనాలు, అస్సలు ఎంత బాగా జరుపుతున్నారంటే. మాకు రథం లాగినప్పుడైతే బాగా ఎంజాయ్మెంట్గా అనిపించింది. మా వారు మా పిల్లలు అయితే తెగ తిరిగేస్తున్నారు. వీళ్ళకి అస్సలు కాళ్ళు లాగవు, అదేంటో. అప్పడాల ప్యాకెట్లు పదంట, నేను ఇవి తీసుకుంటున్నా. ఇక్కడ పొడులు అవి చాలానే ఉన్నాయి. పొడులు, ఏ చినుగులు ప్యాకెట్లు పది అయితే పర్వాలేదు కదా. బఠానీ, నాకు ఇట్లా కొన్ని పేర్లు తెలుసు, కొన్ని పేర్లు తెలీదు. ఇవి ఇవి కూడా తీసుకున్నాను నేనైతే. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. బాదం పప్పు, జీడిపప్పు, జల్లీస్. అయ్యా తీసుకుందాం. ఇవి తీసుకున్నాను చూడు. ఇది వద్దులే, ఇవి వద్దులే. ఇవి ఇయ్యని ఇయ్యి ఏ
అవి ఎందుకు బలుగు తినరయ్యి.
వద్దా? పదంట, ఏదైనా పదేనంట. ఇయ్యని ఇది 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 ఈ మెంతులు ఏమన్నా చారులో గట్రా వేయడానికి బాగుంటుంది.
పైలా తీసుకున్నాం.
జీల ఇలా మసాలా సరుకులు కూడా ఉన్నాయి కదా, పదిహేను రూపాయలు అంట బిర్యానీలో.
ఎయ్యి
ఇగో
ఇది తీసుకొని అవుతా.
ఏంటి ఇవి?
మెంతులు చా చారులో గట్ట వేసుకుంటారు కదా అవి.
ఆవాలా? ఇలా ఉంచు. ఇగో ఈ ప్యాకెట్లు లేవంట,
ఇవి పదంట.
తీసుకో.
అందులో ఏంటి మళ్ళీ అక్కడక్కడ పడేకండి మీరు. ఎక్కడ తీసారు పడిచారు, అందరూ అలాగే పడిచారు.
రెండు రెండు సరిపోతాయా?
ఇంకోటి వేసుకో, వద్దల రెండు చాలులే. ఇదొకటి వేసుకోలేదు. చక్రాలు వద్దా?
మీరు ఏం తీసుకోండి, ట్రైల్ వేసుకోండి,
పదేగా ఉండు. ఇది ఇది
అదొద్దు,
ఇది బెటరా? ఇది వద్దులే.
నీకు ఆవాల ప్యాకెట్.
ఏ అంటే వాడతానా అని
ఇప్పుడు తాలింపు ఖర్చులు తెస్తాను, అందులో కలుపుకోకూడదు పచ్చనిపప్పు అయ్యని.
ఇంకా
నేను మసాలా సరుకులు బిర్యానీ ఏం చేసినా ఇగో ప్యాకెట్ పది అన్నారు జీలకర్ర. ఇగో ఈ
అలా అయితే ఎక్కువ అవుతుంది రా తింగరే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాడికి
తల్లి ట్రైల్ వేసుకోండి.
ఒక్కొక్కటి కా ఒక్కొక్క ఒక్కొక్కటి కాడికి ఎక్కువ అవుతుంది. ఎందుకు?
జీడిపప్పు ఉంది, ఏది ఉందిలే. రేపు ఆదివారం మసాలా అది ఏతో కప్పు ఒకటి అందులోకి జీడిపప్పు పది రూపాయలే కదా,
అది ఒకటే ఉంది.
అదే జీడిపప్పులే
తిరగేసేసారు, ఎలా ఉంచండి, వేసుకోండి. ఎక్కడ పెట్టారు అందులో వదిలేండి, వదిలేండి, పెట్టుకుంటా.
తీసుకున్నా. ఆ?
కొల్లప్పుడు వాళ్ళు తిరగేసేయకూడదు.
ఇదే
పదా అంటున్నా మరి పర్లేదా?
సరే వద్దులే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది.
పది రూపాయలు చిల్లర లేదమ్మా, పది వంద కానీ చిల్లర లేదమ్మా.
బ్యాంగిల్స్ ఎంత?
వంద. ధనియాలు వేసుకుంటా? ఏయ్
హండ్రెడ్ అంట.
ధనియాలు
నాకు బాగా నచ్చినాయి, ఇవి తీసుకుంటున్నా.
कमर लगाई यार, ज्यादा लगाने करें कहीं।
एक बोरा लगा ले।
हाँ बे
పిల్లలకి కూడా అంతేనా?
చిన్న తీసుకో, బడ్డా తీసుకో.
నేను చెప్పులు కూడా తీసుకుంటున్నా. ఏదైనా ఫిఫ్టీ రూపీస్ అంట. చెప్పులు కూడా తీసుకున్నాను నేను, డైలీ వేర్కి ఉంటాయి అనేసి. ఫిఫ్టీ రూపీస్ అంటే పర్వాలేదు కదా, నాకు బాగా అనిపించింది. పిల్లల చెప్పులు కూడా హండ్రెడ్.
వంద ఇయ్యి, వంద అంటే ఇయ్యి. ఈ అవి యాభై
నేనైతే ఇవి తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ అన్ని రేట్లు కూడా నాకు చాలా బాగా అనిపించినాయి కూడా. సందడి గొల్లు చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అయితే, నాకు చాలా బాగా అనిపించింది.
చూసావా?
నేనైతే ఇక్కడ బ్యాగులు తీసుకుంటున్నా. ఎంత బ్యాగు?
వికలాంగుల సహాయం అండి.
ఎంత అండి?
నూట యాభై.
నూట యాభైయా?
ఇవన్నీ నూట యాభై అంట. బాగా అనిపించింది రేట్ అయితే. పిల్లలకు కావాల్సిన టాయ్స్ కూడా ఉన్నాయి చాలా. పూజకాడ సామాను కూడా చాలానే ఉన్నాయి ఇక్కడ. నూట యాభై అంట.
ఎక్కడ ఉండవాళ్ళు ఇంకా ఎక్కడ వేయరంటవా?
ఏం మరి వచ్చి నూట యాభై అంట. మా పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, మనకి పూజకాడ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి ఇక్కడ, తీసుకోవాలి కానీ నేనైతే తీసుకున్నాను, అవసరమైన తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. రబ్బర్ సామాను కూడా అమ్ముతున్నారు. ఏదైనా ఫిఫ్టీ కాడ నుంచి వంద కాడ నుంచి స్టార్ట్ అంట.
సెట్ ఉందా? అరడజను వంద, అరడజను వంద, అరడజను వంద. రావాలండి, రావాలి, రావాలి మేడం, రావాలి. సెట్ ఉంది, సెట్ ఉందండి.
నేను చాలా మటుకే తీసుకున్నాను ఇక్కడ.
ఫైబర్ ప్లేట్లు, ఫైబర్ కప్పులు సెట్ ఉందా? అరడజను.
ఎంత బాగా చేస్తున్నారంటే జాతర, అసలు రెండు కళ్ళు చాలదు, అంత బాగా అనిపించింది. ఫస్ట్ టైం మేమైతే ఇక్కడికి రావడం.
యాభై యాభై రూపాయలు అంట ఆరు బాళ్ళు.
ఒక గేము మేమైతే ఆడాం, ఏవి గెలుచుకోలేకపోయాం అన్నమాట. టైం బాగోవాలి కదా. వస్తుంటే చిన్న చిన్న ఏమైనా ఇస్తున్నారు ఇంకా. ఇక్కడ అన్నీ కూడా మాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఎడిగా అయితే
పిల్లలు ఆడుకునేవి. మా పాప అయితే ఎక్కుతారని ముచ్చట పడుతుంది, భయపడుతుంది. పిల్లల్ని అయితే మనం చాలా బాగా ఆడించవచ్చు ఇక్కడ అయితే, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్ల అయితే కారు ఎక్కింది, చాలా చాలా ఆటలు ఆడేసింది, దానికి చాలా ఇష్టం.
సోతకు వంద రూపాయలు అంట టికెట్.
చాలా బాగున్నాయి అన్నీ.
ఇలాగే అక్కడ సోతకి ఫ్రీగా. అది దానికి ఇప్పుడు నవ్వుతుంది.
<laughs>
ఎక్కుతావా?